కానీ నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఫోన్లో నాకు ఊకే చేయొద్దని?
ఫోన్లు చేయకంటే ఏమనుకోవాలి? నేను కాకపోతే ఇంకెవరు చేస్తాను నీకు ఫోన్? నేను కాకపోతే ఇంకెవరు చేస్తాను నీకు ఫోన్?
ఎవడని చేయని, నాకు ఫోన్లు చేయకు, నాకు ఇబ్బందిగా ఉందని చెప్తున్నా కదా నీకు.
ఫస్ట్ నువ్వు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అది చెప్పు.
అరే నాకు మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఊకే చేయకు, నాకు ఫోన్ చేయకు.
అరే నీ ప్రాబ్లమ్స్ ఏంట్రా నాకు చెప్తే కదా తెలిసేది.
నీకు ఏం చెప్పాలి నీకు తెలియదా?
తెలుసు నీ ప్రాబ్లం మనీయే కదా.
మనీ నాకు ఏంది ఏంది కొట్టేది, ఏం కొడుతావు?
సరే చెప్పు, ఎంత వేయాలో చెప్పు, కొడతాను. మనీ ఎంత కావాలో చెప్పు చెప్పు.
నాకు అవసరం లేదు, నీ డబ్బులు నీకు కావాలి. నాకు అవసరం లేదు, నీ డబ్బులు నీకు కావాలి. అంటే ఇప్పుడు నా డబ్బులు నాకు నువ్వు నాకు ఇచ్చి నువ్వు పెద్ద ఇంకా నేనే చేసినా ఇంకా చెప్పుకోవడానిక నాకు అట్లా అవసరం లేదు. నేను సంపాదించుకుంటే నాకు టైం వస్తే ఆ టైం దాకా వెయిట్ చేయాలి అంతే.
అరే ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
అరే మొత్తం అప్పుల కన్నా ఎక్కువ ఫోన్లు ఎందుకు చేస్తున్నావు, నాకు ప్రాబ్లం ఉంది, కొంచెం ఆగు, కొంచెం ఆగు మాట్లాడతా, కొంచెం మైండ్ ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడతా అని చెప్పినా నేను.
సరే కొంచెం కూల్ ఉండు, ఏమైందో నాకు చెప్పు. నాకు చెప్తే కదా నేను అర్థం చేసుకుంటా. నేను కాకపోతే నిన్ను ఎవరు అర్థం చేసుకుంటా చెప్పు.
సిచ్యువేషన్ బాగాలేదు కొంచెం.
అరే ఆ సిచ్యువేషన్ ఏంటో చెప్పురా, నేను చూసుకుంటాను. నీకేమైనా నేనుంటా నీ వెనకాల. ఇంత మంచిగా చెప్తున్నా ఇంకెలా ఉండాలి చెప్పు.
ఏం
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు.
నాకేమో ప్రాబ్లమ్స్ ఉన్నాయి సరే.
అరే ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయిరా చెప్పు.
అరే ఏమని ఉండు ఇప్పుడు ఎందుకు నన్ను అసలు నీతో ఫైనల్ ఏందో ఊకి అసలు అన్నిసార్లు ఫోన్ చేసి ఎందుకు టార్చర్ చేస్తున్నావు నాకు అర్థమవుతలే.
అరే ఎందుకు టార్చర్ చేస్తున్నావు అంటే నేను లవ్ చేసిన అర్థమవుతుందా? ఇన్ని ఇయర్స్ ఇంత మంచిగా ఉన్నావు, ఇప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినాయని ఇట్లా అయితే ఎలా చెప్పు? అంటే మధ్యలో ప్రాబ్లమ్స్ వచ్చినాయని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతా అనుకుంటున్నావా? నీ దగ్గర మనీ లేదు, వీడు ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, వీడు నాకేం చూస్తాడు అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయే అమ్మాయిలాగా అనిపిస్తున్నానా? మాట్లాడినంత ఈజీ కాదు అంటున్నాను. నాకు చెప్తే నేను తీరుస్తా కదా నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. అట్లా ఎందుకు దూరం పెడుతున్నావు?
నాకేదో పని ఉంది ప్లీజ్ నువ్వు.
అరే చెప్పురా ఏమైందో అసలు.
అరే ఓ నాకున్న టెన్షన్లకి నాకు తాగడం రోజు నేను మందు అవుతున్నా, నాకు నీకు అసలు సెట్ కాదు. నీకు ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఎప్పటి నుంచి చెప్దాం అనుకున్నా, కాకపోతే ఎప్పుడో రోజు నా టైం వస్తుందేమో, నా టైం వస్తుందేమో, వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నా. నాకు టైం రాదు, నాకు టైం రాదు, నేను సెట్ కాను, నా బతికింతే నేను చక్కగా చూసుకోలేను. ఇక నేను ఎప్పుడో చెప్దాం అనుకున్నా, ఓకే నాకు ఇంకో కొంచెం ఉంటుందేమో అనుకున్నా, కానీ నువ్వు ఇంత కేరు, నువ్వు ఇంత ఫోన్లు చేస్తుంటే నా మీద నీకున్న ఆ నమ్మకానికి నీకు దండం, నమ్మకానికి నీకు దండం.
వద్దులే.
అరే అది కాదురా, పర్లేదు, నువ్వేం చేసినా సరే నేను ఉంటా నీతోనే, నేను చూసుకుంటా. నువ్వు ఏదైనా చేయి, నేను చూసుకుంటా, నేను నీతోనే ఉంటాను.
అరే నేను రేపు అడుక్క తింటానే నాకు.
అయినా పర్లేదు, నేను నీతోనే ఉంటా, నేను పోషించుకుంటా నిన్ను, నేను చూసుకుంటా మంచిగా.
ఏది అనుకున్నంత ఈజీ అనుకుంటున్నావా?
అయినా పర్లేదు, నేను నాతో అయినంత వరకు నేను చేస్తాను, నేను నిన్ను మంచిగా చూసుకుంటాను, మంచిగా నేనే చేస్తాను అన్నీ.
నా జీవితంలో నాకు చాలా కష్టాలు ఉన్నాయి. నీకు కొన్ని
ఎన్ని కష్టాలైనా పర్లేదు, నేను నీతోనే వస్తా. ఆ కష్టాలన్నిట్లని ఇద్దరం కలిసి ఎదురిద్దాము.
అది నువ్వు మాటలతో చెప్పినంత ఈజీ కాదు.
మాటలతో చెప్పినంత ఈజీ కాదంటే చేతల్లో చేసి చూపిద్దాము. ఎంతమంది బతకట్లేరు. అలా అని చెప్పి ప్రాబ్లమ్స్ వచ్చాయని మధ్యలో వదిలేసి ఎలా వెళ్ళిపోతా చెప్పు? అలా అంటే అప్పుడు నేను ముందు కూడా అలానే ఉంటుండే, వదిలేసి వెళ్ళిపోయేదాన్ని అయితే ఎప్పుడో వెళ్ళిపోతుండే. ఇంతవరకు నీతో ఎందుకు ఉంటాను చెప్పు? నువ్వు కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా ఏడ్చుకుంటూ తినకుంటూ అలానే ఉంటున్నా కానీ నీ గురించి ఆలోచించకుండా ఉంటున్నాను.
అయినా కాదే, నాతో కాదు చెప్తాను. ఓకే, నాతో నా ఇంటపడి నీ లైఫ్ని పోగొట్టుకొని నన్ను ఇబ్బంది పెట్టి లైట్ తీసుకోకు. నేను ఏదో ఏదో అవుతా అనుకున్నా, ఏదో చేస్తా అనుకున్నా, నేను ఏది కాదని నాకు అర్థమైపోయింది. నేను ఏమి చేయలేని నాకు అర్థమైపోయింది.
ఇలాంటి సిచ్యువేషన్లో నేను నిన్ను వదిలేసి వెళ్ళలేను, అసలు వదిలేయాలనే ఆలోచన కూడా నాకు లేదు.
అరే నేను చెప్తున్నా కదా, వదిలేయి.
నువ్వు చెప్తే నేను ఎందుకు వింటాను? నా ఇష్టం అది. నేను లవ్ చేసినప్పుడు నువ్వు చెప్పినావా నాకు?
నాకు నేను అనుకున్నాను ఏదో ఒక రోజు సెట్ అవుతుంది, మంచిగా అవుతుంది అని చెప్పి అనుకున్నా.
సెట్ అవుతావనే నమ్మకం నాకుంది, సెట్ అవుతావనే నమ్మకం నాకుంది.
కాదు,
ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు? నేను ఉన్నా కదా, నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చెయ్యి, నీ వెనుక నేనుంటా. నువ్వు ఇంకేం మాట్లాడినా నేను వినను, నేను చెప్పింది నువ్వు విను అంతే. నేను నిన్ను మాత్రం వదిలేయను, ఏదైనా సరే వదిలేయను. నువ్వు నన్ను కొట్టు, చంపు, తిట్టు, ఏమన్నా చేసుకో, నేను మాత్రం నిన్ను వదిలేయను, నేను మాత్రం నిన్ను వదిలేయను.
నీకు కరెక్ట్ కాదే.
అది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు కరెక్ట్ అనిపించింది కాబట్టి ఇన్ని ఇయర్స్ నేను నీతో రిలేషన్లో ఉన్నా.
నేను ఏదో అవుతా అనుకున్నా, ఏది కావట్లేదు, నీకు అర్థమవుతుంది.
అది అవుతుంది, మెల్లగా అవుతుంది. ప్రతి ఒక్కడికి ఒక రోజు అనేది వస్తుంది, దానికోసం వెయిట్ చేయాలి. కానీ ఇట్లా నా వల్ల కాదు అని మాట్లాడొద్దు.
నాకు రాదు, నాకు రాదు, నా జీవితంలో నాకు రాదు.
వస్తుంది, నేనున్నా కదా, నువ్వు అలా అనుకోవద్దు. ఇప్పుడు నువ్వు అవన్నీ మాట్లాడకు, నేను చెప్పింది నువ్వు చెయ్యు అంతే. ఇప్పటికైనా నా మాట వింటావా వినవా చెప్పు.
తర్వాత మాట్లాడదాం.
సరే ఆగు, నీకు ఇప్పుడే తెలుస్తుంది, ఒక నిజం చెప్తా నీకు. హలో అన్న, ఫోన్ చేసినావు?
ఏడికి పోయినావు నువ్వు?
నేను ఫ్రెండ్ని కలవనికి వచ్చానన్నా.
అమ్మాయి చెప్పలే నీకు రేపు పెళ్లి చూపులని?
చెప్పిందన్నా.
మనాడు షాపింగ్ పోవాలి.
వస్తానన్నా, కొద్దిసేపు మాట్లాడేసి వస్తాను, చాలా రోజులు అయింది కదా కలవడానికి వచ్చాను ఫ్రెండ్.
ఫస్ట్ తొందరగా నువ్వు రా ఇంటికి
సరే అన్న, వస్తున్నాను.
రా.
విన్నావా?
పెళ్లి చూపులు రేపు.
రేపు నాకు పెళ్లి చూపు.
సూపర్, చేసుకో. నేనే అసలు నేను నీకు ఎట్లా పంపించాలి, నేను ఎట్లా ఇది చేయాలని నేను అనుకున్నా, నీకే పెళ్లి చూపులు సెట్, సూపర్.
అంత ఈజీగా నువ్వు ఎలా అనేస్తున్నావురా అసలు?
అంటే నాతో నువ్వు 100 ఏళ్ళు బతకలేవే, నీకు అర్థమైతలేదు. నీకు మంచి ఏదో మీ ఫ్యామిలీ మంచిగా చూసినట్టు ఉంది, చూసుకో.
అసలు వదిలేయాలనుకుంటే ఎప్పుడో వదిలేసేదాన్ని. పెళ్లి చూపులు అయినా కూడా పెళ్లి ఫిక్స్ చేస్తా అన్నా కూడా నాకు నీ పైన నమ్మకం ఉంది, ఎందుకంటే నేను నిన్నే పెళ్లి చేసుకుంటా అని చెప్పి, అందుకనే వదిలేసా నేను. కానీ ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి? అంటే నేను లేకుండా నువ్వు హ్యాపీగా ఉంటావు, నీకు అదే కదా కావాల్సింది.
నువ్వు నాతో ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావు.
నీతో ఉంటే హ్యాపీగా ఉండవని నువ్వు చెప్పొద్దు, నాకు తెలుసు. నీతో ఉంటే హ్యాపీగా ఉండకపోతే నేను ఎప్పుడో ఏ రోజు నిన్ను వదిలేసి వెళ్ళిపోతుండే. ఈ రోజు వరకు ఎందుకుంటుండే, ఈ రోజు వరకు ఎందుకుంటుండే? అచ్చా, అంటే మీకు ఎలా తెలుసా, ఒక అమ్మాయి వాడి పైసలతో వాడుకొని వాడిని వదిలేసి తర్వాత మంచి సంబంధం వచ్చిందని చేసుకొని వెళ్ళిపోతాడు చూడు, అలాంటి అమ్మాయిలు నీకు కావాలి అంతే కదా? నాలాగా ఇలా సిన్సియర్గా ఉండి ప్రేమించి నాకు నువ్వే కావాలి, ఏం లేకపోయినా సరే నీతో ఉంటా అంటే నేను వద్దు.
వద్దు వద్దు, అవన్నీ వద్దులే.
అవన్నీ నువ్వు మాట్లాడడం ఏంటి అసలు? పెళ్లి చూపులని తెలిసినా కూడా నాకు నీ పైన నమ్మకం ఉంది. రేపు పెళ్లి చూపులు, రేపు నీకు నైట్ వరకు టైం ఇస్తున్నా, నువ్వు సరే ఓకే అని చెప్పు, తలంచి తాళి కట్టించుకుంటా నీతో. నువ్వు తాగుతావా, తిరుగుతావా, చేస్తావా, ఏమన్నా చెయ్యి, నాకు ఏం పర్లేదు, నేను నీతోనే ఉంటా, నీ వెనకాలనే ఉంటా. నువ్వు ఎంత చెప్పినా నేను వినను. ఇంకా నన్ను వదిలేసుకుంటావా చేసుకుంటావా ఇంకా నీ చేతుల్లోనే ఉంది. కానీ నేను మాత్రం నీకోసం, నువ్వేం చేస్తావో చెయ్యి, ఈరోజు నైట్ వరకు నేను నీకోసం ఎదురు చూస్తా. ఈవెన్ తాళి కట్టే టైంలో కూడా నేను నీకోసం ఎదురు చూస్తా. అప్పుడు వచ్చినా కూడా నేను నీతోనే తాళి కట్టించుకుంటా.
సరే పో. నీకు చెప్తే అర్థమవుతలే కానీ నా నా తాగుడికి, నా సిచ్యువేషన్కి, నా కర్మకి నీకు చెప్తే నీకు అర్థమవుతలేదు. నువ్వు ఏదో అనుకుంటున్నావు కానీ ఫ్యూచర్లో కంపల్సరీ అని చేసుకుంటే నువ్వు ప్రాబ్లంలో పడతావు, గ్యారంటీ ఇబ్బందులు పడతావు.
అరే ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటా, నేను జాబ్ చేస్తా, నేను చూసుకుంటా, నీ అప్పులు ఏమైనా ఉంటే నేను కడతా, ఇప్పుడైనా సరే నేను కడతా. నువ్వు ఇట్లా మాట్లాడకు. ఇంతగానం లవ్ చేసింది, ఇంతగానం ప్రేమించింది, అందరితో గొడవ పడి నేను ఇక్కడికి వచ్చినాను. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా చెప్పలేదు నేను. నీకోసం అంత ఎదురు చూస్తే నువ్వు ఎలా మాట్లాడుతున్నావు ఇలా?
సరే.
ఛీ, ఎంత మంచిగా ప్రేమించినా కూడా ఇలానే మాట్లాడుతున్నావు అంటే నీకు మోసం చేసే అమ్మాయిలే నచ్చుతారేమో మరి, అలానే ఉంది కదా. రేపటి వరకు నేను టైం ఇస్తున్నా, ఇవాళ నైట్ లోపు నువ్వు నాకు కాల్ చేయలేదనుకో, ఇంకా నేను ఆ పెళ్లి చేసుకొనే చూపిస్తాను నీకు.